తండ్రి ఎంత ముఖ్యమో తల్లి కూడా అంతే ముఖ్యం, అవునా? ఎందుకు చెప్తున్నంటే చిన్న తల్లి గురించి ఒక పాట పాడతా, ఒక్కసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా. అయితే ఎంతో దూరంకి వెళ్ళొచ్చి ఎన్నో శ్రమ కొడితే ఇక్కడ అవకాశం దొరికింది. కానీ ఎన్నో జన్మలెత్తితే మన అమ్మున్నది. ఆ అమ్మ లేకుంటే ఇక్కడ మనము లేము, ఆ అమ్మ లేకుంటే ఇక్కడ స్టేజ్ లేదు, ఆ అమ్మ లేకుంటే మన బతుకు లేదు. కాబట్టి ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపి. దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోక. ఎన్ని సేవలు చేసెనో మన అమ్మ, ఎన్ని నోములు నోచెనో మన కొరకు, ఎన్ని సేవలు చేసెనో మన అమ్మ, ఎన్ని నోములు నోచెనో మన కొరకు, తన జీవితాన్నే దారబోసిందిరా, తన జీవితాన్నే దారబోసిందిరా, మలమూత్రాలు తీసి మలినమంతా కడిగే. ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది.
మనకిచ్చి లోకాన్ని చూపింది.
ఓకే, thank you అన్నగారు, thank you very much. కళాభివందనాలు అన్నగారికి, thank you.